వ్యాసమహర్షి జనమేజయుడికి చెప్తూ, జనమేజయ, అమ్మవారిని ఒక్క శరత్కాలంలో మాత్రమే పూజించడం కాదయ్యా, వసంతకాలంలో కూడా పూజించాలి. ఎందుకంటే ఈ వసంత శరత్కాలాలు రెండూ కూడా యమధర్మరాజు యొక్క కోరలు అన్నారు. అంటే ఈ రెండు నెలల్లోనూ కూడా ప్రజలకు ఘోరమైనటువంటి సంకటాలు కలుగుతాయి, రోగాలు ప్రజలను పీడిస్తూ ఉంటాయి, చాలా జన నష్టం కలుగుతుంది కూడా అన్నారు. అందరికీ అతి ఘోరమైన జరుగుతూ ఉంటాయి. అందుకే ఇప్పుడంతా ప్రతి సంవత్సరం చూస్తున్నారు మీరు, ఎన్నో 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 యాక్సిడెంట్లు, భూప్రలయాలు, విపరీతమైన వర్షము, యుద్ధము, ఇవన్నీ కూడా జరుగుతున్నాయి. ప్రతి నవరాత్రికి మనం వింటూనే ఉన్నాం. ఎందుకంటే యమధర్మ అప్పుడే కాచుకో ఉంటాడంట. అందుకని అమ్మ భక్తుల్లో ఉంటే వాళ్ళ జోలికి వెళ్ళాడు, మిగతా వాళ్ళ జోలికి అంతా వెళతారు. వాళ్ళకేం తెలుసు అమ్మ, ఆ యుద్ధంలో ఉండే వాళ్ళకి ఏం తెలుసు అమ్మ? సరే అన్ని పుస్తకాలు చదివింటారు కానీ వాళ్ళకి భక్తి లేదు. అందుకని ఇక్కడ జననాశనమే జరుగుతూ ఉంటుంది. యమధర్మరాయకుడి కరుణ లేదట, అప్పుడే పట్టుకుంటాడు. అందుకని దేవీ నవరాత్రి వ్రతాన్ని వసంత ఋతువులోనూ చేయాలి, శరద్ ఋతువులోనూ చేయాలి. ఈ రెండు కాలాల్లోనూ పరమేశ్వరుని ఆరాధిస్తే ప్రజలు క్షేమంగా ఉంటారు. అందుకని ఈ రోజునంటే అమ్మవారికి చాలా ఇష్టమైంది. ఈ రోజుల్లో ఆ పరదేవతను పూజించిన వారికి రోగాలు మృత్యువులు కూడా, ఎవరెవరు పూజిస్తున్నారో వాళ్ళకి రోగం ఉండదు, మృత్యువు కూడా ఉండదు. వారికి సకల సంపదలు ఉంటాయి, శుభాలు కలుగుతూ ఉంటాయి. అందుకు నవరాత్రులను అతి వైభవంగా జరపాలి. ఈ రెండు నెలల్లోనూ పాడ్యమి రోజు నుంచి 9 రోజుల వరకు పరమేశ్వరి దేవిని, అమ్మవారిని పూజించాలి. చిన్నదిగా ఒక వ్రత మహిమ చెప్తున్నారు ఇక్కడ. జనమేజయుడికి వ్యాసుడు ఇంతవరకైనా చేయాలయ్యా అని చెప్తున్నారు. వెనుకటి రోజు అంటే అమావాస్య రోజునే పూజా ద్రవ్యాలన్నీ కూడా సిద్ధం చేసుకోవాలి. ఒంటిపూట మాత్రమే ఆహారం తీసుకోవాలి, ఉపవాసం ఉండాలి, అయినంత వరకు తక్కువ తినాలి అని చెప్పారు. తినేవాళ్ళు తక్కువ తినాలి అని, ఇష్టం వచ్చినట్టుగా బాగుందని తినకూడదన్నారు. ఇంకా కొంచెం ఆకలిగా ఉంటే మంచిదేమో అని తినాలట. ఈ నవరాత్రులు మాత్రం ఇష్టం వచ్చినట్టు వెళ్ళి వెళ్ళి తినకూడదు. ఇక్కడ పెడుతున్నారు కదా రాండి రాండి అని తినకూడదు, మనం అంతంతే తినాల. ఉపవాసం ఉంటే ఇంకా మంచిది, ఒక పూట ఉంటే ఇంకా మంచిది. చాలా మంది మహాత్ములు రెండు పూట కూడా ఏమీ తీసుకోరు, నీళ్లు మాత్రమే తాగుతారు. కానీ ఇంట్లో మాత్రమే ఉండాలి, వాళ్ళు తిరగకూడదు బయట, ఎనర్జీ ఖర్చు అవుతుంది కదా, అప్పుడు కొంచెం కింద పడిపోతారు, షుగర్ ఉండే వాళ్ళకి కష్టం అవుతుంది. అందుకని కొంచెం పండు ఫలమైనా తీసుకోవాలా అని చెప్తారు. వాళ్ళకి ఆ వ్రతం పట్టేటువంటి వాళ్ళకు ఒక సమప్రదేశంలో ఒక చక్కని వేదికను నిర్మించుకోవాలి. దాని పొడవు 16 జానాలు ఉండాల, అంటే దాని వెడల్పు అట్లనే అంతే ఉండాల. దానికి ఒక ధ్వజస్తంభం స్థాపించాలి. మండపమంతా కూడా ఎర్రమట్టితో పేడతో అలకాలి, ముగ్గులు పెట్టాలి. ఎప్పుడు ముగ్గులు పెట్టాలి. పొద్దున పూట అలికి ముగ్గులు పెట్టాలి అమ్మ వచ్చేటువంటి దారిలో. లాస్ట్ టైం చేసేవాళ్ళు, ఇప్పుడు ఎవరు చేయటం లేదు, వదిలేశారంతా. ఎందుకు ఇంక మనకంతా దేవుడు దగ్గరే ఉన్నారు కదా అని చెప్పేసి ముగ్గులు పెట్టాలి. ఆ వేదిక మధ్యలో ఒక పీఠాన్ని నిర్మించాలి. అది ఒక జాని ఎత్తు ఉండాలి. అది ఒక దాని చిత్ర. ఆ తర్వాత వేద పండితులు, నియమనిష్ఠులుగా విప్రులను కూడా పిలవాలి. పాడ్యమి రోజున ఉదయాన్నే నదిలో గాని, సరోవరంలో గాని, బావులు గాని, తటాకంలో గాని స్నానం చేయాలి. అంటే చన్నీళ్లే చేయాలి. కొంచెం జ్వరం ఉంటే మాత్రమే కొంచెం ఉడుకునీళ్ళు చేయాలి, లేకపోతే చన్నీళ్లే చేయాలి. తర్వాత సంధ్యావందనం అంటే సూర్యుడికి నమస్కారం చేయాలి. నిత్యకర్మలు ఆచరించాలి. అనంతరం అమ్మవారి యొక్క అర్చనకై నియమించబడినటువంటి విప్రులను గౌరవించాలి. అది చాలా ముఖ్యం. ముందుగానే గౌరవించాలి. వాళ్ళకి శక్తికి తగినట్టుగానే వస్త్రాలను ఇవ్వాలా, ఆభరణాలు ఇవ్వాలా. ఆభరణాలంటే వాళ్ళు వేసుకునేటువంటి మాలలు అవన్నీ ఇవ్వాలా. దేవీ పూజలో పిసినారితనం మాత్రం ఉండకూడదు, పనికిరాదు. ఉన్నటువంటి స్తోమత గల వాళ్ళు దాచుకోకూడదు. అలా అని చెప్పేసి లేనిపోని బడాయి కూడా మనం చూపించకూడదు. యథాశక్తిగా ధనాన్ని ఖర్చు పెట్టాలి. పూజా సమయంలో భగవతి యొక్క మూల మంత్రాన్ని కానీ, లలితా సహస్రనామాన్ని కానీ, లలితా సహస్రం రాయటం కానీ, చెప్పటం కానీ, లేక త్రిశతి జపించటం కానీ, త్రిశతిని రాయటం కానీ, లేక సహస్రాన్ని జపించటం కానీ, అట్లా 9 మంది విప్రులు లేదా 5 మంది ఐదుగురు లేదా ముగ్గురు లేదా ఒక్కరిని ఏర్పాటు చేసుకో ఒక బ్రాహ్మడికి మర్యాద చేసి ఆ బ్రాహ్మణ్ణి నమస్కారం చేయాలి ప్రతినిత్యము. దేవీ మంత్రాన్ని పారాయణ చేయటానికి ఒకరిని నియమించాలి. ఎప్పుడు పారాయణ ఒకరు చేస్తూ ఉండాలా. దేవీ పూజల్లో నియమించుకున్నటువంటి పండితులు శాంత స్వభావం కలిగి ఉండాలి. వాళ్ళని ముందుగానే మనం ఎన్నుకోవాలా. శాంతంగా చురుకుగా ఉండే విప్రుణ్ణి మనం ఎంచుకోవాలా. వేదం చదువుకొని ఉండాలి, అలాంటి వారినే నియమించుకోవాలి. తర్వాత వేద మంత్రాలను, శుభాన్ని కలిగించేటువంటి మంత్రాలను పఠిస్తూ వేదికపై సింహాసనాన్ని పెట్టాలి. అందులో అమ్మవారిని కూర్చోబెట్టాలి. ఆ అమ్మవారి ప్రతిమకు 4 చేతులు ఉండాలి. వాటిల్లో శంఖము, చక్రము, గద మొదలైన ఆయుధాలు ఉండాలి. అమ్మవారి ప్రతిమ మెడలో మణిహారాలు ఉండాలి, ఆభరణాలు ఉండాలి. ముత్యాలహారం కంపల్సరీ అన్నారు. అమ్మకు దివ్యమైన వస్త్రాన్ని ధరింపచేయాలి. అమ్మవారు వెలిగిపోతూ ఉండాలి. అమ్మ విగ్రహం చాలా శాంతంగా ఉండాలి, క్రూరమైన విగ్రహం ఉండకూడదు. కొంతమంది వేదికపై 18 భుజాలు గల అమ్మవారిని ప్రతిష్ఠిస్తారు, పర్వాలేదు. విగ్రహం లేని పక్షంలో నవాక్షర మంత్ర యంత్రాన్ని పీఠ పూజకు స్థాపించాలి. దానికి పక్కన ఒక బంగారు కలశ స్థాపన చేయాలి. బంగారు లేకపోతే హిత్తడిది, హిత్తడిది లేకపోతే మట్టిది, మట్టి కుండ అయినా పెట్టుకోవచ్చు కొత్తది. అందులో పుణ్యతీర్థ జలము, మేడి, మర్రి, రావి, జువ్వి, మామిడి చెట్లు, చిగురాకులను కూడా ఉంచాలి. ఈ కలశాన్ని యంత్రంతో పాటుగా పూజించాలి. 9 రోజుల్లోనూ మంగళగీతాలు ఆలపించటం జరగాలి. ప్రతినిత్యము పాడుకోవాలి, ప్రతినిత్యము ఆరతి పాడుకోవాలి, ప్రతినిత్యము మంగళం పాడుకోవాలి, ప్రతినిత్యము శుభాన్ని పాడుకోవాలి. పాటలు ఎవరెవరికి వస్తాయి? ఎట్లా పాటలు వింటున్నాం, దినం వింటున్నాం కదా. మంగళవాద్యాలు మ్రోగుతూ ఉండాలి. ఎప్పుడు అప్పుడప్పుడు మంగళవాద్యాలు వినిపిస్తూ ఉండాలి. చక్కని నృత్య ప్రదర్శన ఉండాలి. ఇక దీక్ష పట్టిన వారి ప్రతి రాత్రి వరకు కూడా ఉపవాసం ఉండాలి. ప్రతిదినము రాత్రి వరకు ఉండి రాత్రి తినుకోవచ్చు. రాత్రి పలహారం చేయాలి, లేదా ఒక పూటే భోజనం చేయాలి. ఈ నియమాన్ని ఎవరికి శక్తికి తగ్గట్టుగా, ఎవరెవరి శక్తికి తగ్గట్టుగా వారు పాటించాలి. తర్వాత అమ్మవారికి నిత్యార్చన చేయాలి. ఇలా భక్తి శ్రద్ధలతో అమ్మవారికి నిత్యార్చన చేస్తే ఆ తల్లి విశేషంగా కోరికలంతా తీరుస్తుంది. 9 రోజుల్లో రోజూ పుష్పాలతో అలంకరించాలి. పరిమళ ద్రవ్యాలను ఉపయోగించాలి. రకరకాల ఫలాలను కూడా, రకరకాల పిండి వంటలను కూడా తయారు చేసి అమ్మవారికి నైవేద్యం పెట్టాలి. ఎన్ని మాటలు నైవేద్యం పెట్టినా చాలదు. ప్రజలందరికీ అన్నదానం చేయాలి. అలా చేయకపోతే ఈ వ్రతమంతా వృథా అవుతుంది. అన్నదానం చాలా ముఖ్యం దీంట్లో. ఈ వ్రతం చేసే యజమాని ఈ 9 రోజులు కూడా కఠోర బ్రహ్మచర్యాన్ని పాటించాలి. కనుక గట్టిగా నేల మీద పడుకోవాలి. అనారోగ్యం మొదలైనటువంటి కారణాలు ఉంటే వేడి నీళ్లు స్నానం చేయాలి, లేకపోతే చన్నీటి స్నానం చేయాలి. తర్వాత ఈ 9 రోజుల్లో ప్రతిరోజు కన్యా పూజ చేయాలి. దీనిని కుమారి పూజ అంటారు. ఉపాసకులు తమ తమ సాంప్రదాయాల ప్రకారం కుమారి పూజను చేస్తూ ఉంటారు. కొంతమంది 1వ సంవత్సరం వయస్సు గలటువంటి బాలిక నుంచి 9వ సంవత్సరం వయస్సు గల బాలిక వరకు కూడా కుమారి పూజ చేస్తారు. ఈ 9 రోజుల పాటు దేవీ పూజలు చేయలేనటువంటి అశక్తులు ఎవరైనా ఉంటే వారు ఒక్క అష్టమి రోజున విశేషార్చనలు చేస్తే చాలు. ఎందుకంటే ఆ రోజు జగన్మాత పుట్టినరోజు, అష్టమి రోజు. కోటాను కోట్ల యోగిని మాతలతో కలిసి భద్రకాళి పుట్టింది. దక్షుడి యాగాన్ని ధ్వంసం చేసింది. అందుచేత అష్టమి రోజున చేసే పూజ చాలా విశేషమైంది, గొప్పది. జయలక్ష్మీమాత పుట్టినరోజు కూడా అష్టమి రోజే. ఇక నవరాత్రుల్లో అన్ని రోజులు పూర్తిగా ఉపవాసం ఉండలేనటువంటి వాళ్ళు సప్తమి, అష్టమి, నవమి అనే ఈ 3 రోజులు ఉపవాసం ఉంటే చాలు. ఈ 3 రోజులు అతి పవిత్రాలు. ఈ 3 రోజుల్లో దివ్యార్చనలు చేసి జపహోమాలు చేసి అమ్మవారిని తృప్తిపరిస్తే ఆ తల్లి సకల వరాలను కూడా కురిపిస్తుంది. దీని నవరాత్రి వ్రతం. ఈ ఉపదేశాన్ని మనస్సులో స్థిరంగా ఉంచుకొని మనం అమ్మవారిని భక్తి శ్రద్ధలతో పూజించండి. అమ్మ అనుగ్రహం మీపై ప్రసరించుగాక అని అంటూ ఆశీర్వదిస్తూ శ్రీమాత్రే నమః.